మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి అభివృద్ధిని అడ్డుకుంటున్నారని కేట్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ సెట్ దారం శంకర్ సేట్ మాజీ సర్పంచ్ యాదవ్ రెడ్డి సంగన్న రమేష్ చౌహాన్ పండరి రెడ్డి సోమవారం ప్రెస్ మీట్ లో విమర్శించారు రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన భూపాల్ రెడ్డి ప్రజలకు మేలు జరిగే పనులు చేయాలని కోరారు ఎమ్మెల్యే స్థాయికి దిగచారి భూపాల్ రెడ్డి మాట్లాడుతున్నారని విమర్శించారు జరుగుతున్న అభివృద్ధిని చూసి ఊర్వలేక కేవలం విమర్శలు చేయడం మాత్రమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు భూపాల్ రెడ్డి కేవలం తన కోసం మాత్రమే పనిచేస్తున్నారని ప్రజల కోసం పనిచేయడం లేదని విమర్శించారు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సంజీవారెడ్డి నియోజకవర్గంలో పెండింగ్ లో పనులు పూర్తి చేసినందుకు కృషి చేస్తున్నారన్నారు ఇచ్చారు కార్యక్రమంలో కౌన్సిలర్లు రాజేష్ చౌహాన్ హనుమాన్లు మూడు రామకృష్ణ మాజీ సర్పంచ్ నరసింహులు అర్జున్ కృష్ణ నాయక తదితరులు పాల్గొన్నారు ఇందులో కంటి నారాయణ ఖేడ్ నుండి దెగులువాడి వరకు నలభై మూడు కోట్లతో అది కూడా రోడ్డు శాంక్షన్ అయింది కృష్ణారెడ్డి గారి హయాంలోనే అది మీరు వరకు మీరు టేకప్ చేసి అంతేకాకుండా నిజాంపేట ఎక్స్ రోడ్ నుండి కల్లేరు వరకు అది పంతొమ్మిది కోట్లతో అది కూడా పెద్దసారి ఉన్నప్పుడు కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే అది కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అంతేకాకుండా మనూర్ మండల్లో కూడా నారాయణ నారాయణకేడ్ నుండి సంతపూర్ రోడ్ ఇది కూడా ఆరు కోట్ల రూపాయలతో శంకరంపేట నుంచి నారాయణ కేడ్ వరకు రేగోడు మండలం వస్తుంది అది కూడా మన ఎమ్మెల్యే గారికి కృషి ఉన్నప్పుడు ఇది కూడా పదహారు కోట్ల రూపాయలతో ఇది కూడా తీసుకోవడం జరిగింది అంటే నేను ఇది అంత ఎందుకు చెప్తున్నామంటే ఇది మేము ప్రజల సంక్షేమం కోరే నాయకులు మా నాయకులు ఎప్పుడు కూడా మేము ఎప్పుడు చెప్పుకోలేదే ఇట్లా నేను చేసినా నేను చేసినా నేను అని ఇంకా అదే కానీ నారాయణ కేట్టు రాయిపల్లి ఇది కూడా కృష్ణారెడ్డి గారి హయాంలోనే మంజూరు అయింది మీరు వర్క్ టేకప్ చేశారు కొంచెం ఆలోచన చేయాలి సార్ మీరు గోపాల్ రెడ్డి గారు అని చెప్పి మీతో మనవి చేస్తూ ఉన్నాం ఇది మళ్ళీ రిపీట్ అయితే కనుక మళ్ళీ దీనికి వేరే విధంగా మేము రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది కార్యకర్తలు దయచేసి మీరు అర్థం చేసుకొని ఏదున్నా కూడా మీరు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు మేము మా మేము అధికార పక్షంలో ఉన్నాం కలిసి పనిచేద్దాం ప్రజల కోసం అని చెప్పి ఈ సందర్భంగా మీతో మనవి చేస్తున్నాం మాజీ శాసనసభ్యుడైన రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద కానీ శాసన సభ్యుల మీద లేనిపోతే ఆరోపణలు చేయడం సమంజసం కాదు ఎందుకంటే గతంలో రేషన్ కార్డు పది సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత దశాల వారీగా ఈరోజు రేషన్ కార్డు ప్రతి ఒక్క వ్యక్తికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేస్తున్నారు అదేవిధంగా ఇంద్రమ్మ ఇల్లు ప్రతి గ్రామంలో ఇంద్రమ్మ ఇల్లు ఈరోజే మా గౌరవ శాసనసభ్యులు ఒక నిర్మాణం కొరకు భూమి చేయడం జరుగుతుంది ఆ మోడల్ ప్రకారం ప్రతి నియోజకవర్ మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి దశాల వారీగా ఇంద్రమ్మ ఇల్లు ఇస్తాం అదేవిధంగా గతంలో పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా తండాలు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ లేవు నారంకే నియోజకవర్గంలో ఉన్న తొమ్మిది వందల ఇల్లు కూడా అది భూస్థాపితం ఎక్కడ కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలు లేదు గతంలో ఎస్టీ సబ్ ప్లాన్ కింద మన జేసీ కాంట్రాక్టర్ అయిన వాళ్ళ భూపార రెడ్డి గారు సోదరుడు రోషన్ రెడ్డి గారు తండల మీద దయాదాక్షి ఉంటే గిరిజనులు కావచ్చు దళితులు కావచ్చు నారంగిరి నియోజకవర్గంలో ఉన్న రోడ్లు ఇరవై మూడు రోడ్డు ఉన్నాయి ఆ రోడ్ చేయి ఆయనకు మా మీద ప్రేమ ఉంటే రోడ్డు చేయాలి అభివృద్ధికి సహకరించాలి కానీ నేను చేయను నేను రాసిస్తామనడం మంచిది కాదు మేము గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లూ సంజయ్ రెడ్డి గారు వేరాం తండ పోయినప్పుడు అక్కడ కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది నువ్వు ఖచ్చితంగా చేయండి ఖచ్చితంగా నీకు బిల్లు ఇప్పిస్తా ఎక్కడ కూడా బిల్లు మేము మా ఎక్కడ కూడా మామూలు అసలు చేయకుండా మీకు వేసిన నాణ్యతతో మా అధికారులు కూడా సహకరిస్తారు ప్రభుత్వం నుండి బిల్లు ఇప్పిస్తారనమాను చెప్పడం జరిగింది ఏదైనా రోడ్లు కూడా నిన్ననే నారాయణ మున్సిపాలిటీలో ఏ లేని విధంగా అవుటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన చేసిన ఘనత గౌరవ శాసనసభ్యులు ఇది ఎందుకంటే లింక్ రోడ్ కావాలి నారాయణఖేడ్ అభివృద్ధి కావాలంటే లింక్ రోడ్ అవసరం కంక్రీ నుండి కరజుగుత్తి రోడ్ నారాయణఖేడ్ మెయిన్ రోడ్ నుండి రేకల్ రోడ్ ఆ విధంగా రూపు రింగ్ రోడ్ మాదిరిగా సహకరించిన మన శాసనసభ్యులు అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ అందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు ఆ విధంగా అభివృద్ధిని రైతులు కూడా మాకు రోడ్ అవుతున్నది ఘనత రేవంత్ రెడ్డి గారిది ఇంకా డాక్టర్ పట్టువల్ల సజ్జురెడ్డి గారి ఎందుకంటే గతం రైతు భరోసా కావచ్చు రైతు బీమా కావచ్చు ఏదైనా తప్పకుండా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా సంక్షేమ ఫలాలు రావాలంటే ప్రజలకు అందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్టువల్ల సజ్జరెడ్డితో సాధ్యం అని తెలియజేస్తూ మీరు మా నా నేను నియోజకవర్గం డెవలప్ కావాలంటే అభివృద్ధిలో ప్రజల సంక్షేమం కొరకు కాపాడే నాయకుడు అయితే మీరు సలహాలు ఇవ్వండి సూచనలు ఇవ్వండి అభివృద్ధి సహకరించాలని కోరుకుంటూ మాజీ శాసనసభ్యులు రెడ్డి గారు మా గౌరవ శాసనసభ్యుల పైన మరి అనునిత్యం ప్రజల నిత్యావసర అనునిత్యం ప్రజల కొరకు మరి నారాయణ కేడ్ అభివృద్ధి గురించి అనేక నిధులు తెస్తూ ఉంటే ఒక సంవత్సరం ఉంది మరి ఇదే మాజీ శాసనసభ్యులు రెడ్డి గారు జేబీఆర్ కన్స్ట్రక్షన్ అని జయశ్రీ రెడ్డి మరి ఆమె భార్య క పేరు పైన ఉన్న కన్స్ట్రక్షన్ పేరుతో ఇరవై రెండు పనులు ఇప్పటికీ నిలిచిపోయినాయి మా గౌరవ శాసనసభ్యులు మరి హరీష్ రావు దృష్టికి తీసుకుపోయి మరి ఏదైతే ఉందో రోషన్ రెడ్డి పైన మీరందరూ పనులు నారాయణేడు ప్రజల గురించి అనునిత్యం ఆలోచించి అభివృద్ధిలో మనం అందరం భాగస్వామ్యులు కావాలని మా గౌరవ శాసనసభ్యులు పదే పదే ఆలోచన చేస్తూ ఉన్నారు అచ్చిన పనులు ఎంట ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో మీరందరూ నాణ్యమైన పనులు చేస్తే కేడులో మరి బిల్లులు ఇప్పించడానికి మేము కార్యకర్తలు కూడా మంచి పనులు చేస్తే ఏ ఒక్క బిల్లు కూడా ఆపకుండా అవసరం ఉంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయిన మంచి పనులు రెడ్డి కొడుకు చేసినా ఎవరు చేసినా బిల్లు నింపించడానికి మా గౌరవ శాసనసభ్యులు నారాయణకేడ్ వెనుకబడ్డదని పదే పదే చెప్తూ ఈ రోజు మరి ఇంత అభివృద్ధిని చూసుకుపోతుంటే మరి ఫస్ట్ టైంలో లో మొదటి ఇంటిగ్రేట్ రెసిడెన్షియల్ ఇస్కూలు నూట యాభై కోట్లతో నారాయణకేడు చరిత్రలో కంటి మండలకు శాంక్షన్ చేసిన ఘనత నారాయణకేడు అందరు ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ బీసీ అందరు ఆశీర్వాదాల ద్వారా మా గౌరవ శాసనసభ్యులు మరి పిల్లల పేదల చదువు కోసం ఎందుకంటే ఆయన డాక్టరేట్ మంచిగా చదువుకుంటే పిల్లలకు భవిష్యత్తు ఉంటుందని మరి ఇంటిగ్రేటెడ్ ఇస్కూల్ తెస్తే కూడా అది మాజీ శాసనసభ్యులు మిస్టర్ గోపాల్ రెడ్డి గారికి మింగుడు పడతలేదు అభివృద్ధిని ఎప్పుడు మేము సహకరిస్తాం కాంగ్రెస్ వాళ్ళం మరి డవూరు గ్రామంలో రెండు వేల పదిలో నువ్వు ఎలుగొయ్య క్రాస్ రోడ్ నుంచి మనూరు వరకు కాంగ్రెస్ హయాంలో కాంట్రాక్టర్ భూపాల్రెడ్డి సార్ మీరే పనిచేసారు మరి డవూర్లో మేము అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నాం మరి అడ్డు తగిలినమా మంచిది చేసినావు బిల్లులు కూడా సాధించుకున్నావు తీసుకున్నావు మరి ఇది మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం అది గుర్తు పెట్టుకోవాలి ఒక మీకు సూచన చేస్తా ఉన్నాం మరి మిస్టర్ రెడ్డి గారు పదే పదే మా నారాయణ కేట్ కాంగ్రెస్ శాసనసభ్యుల పైన కానీ గౌరవ పార్లమెంట్ సభ్యులు మొన్ననే నవోదయ గురించి మరి కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా నారాయణ కేడ్ ప్రాంతం కోసం రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మా ప్రాంతం ప్రజలు మమ్మల్ని గెలిపించారు ఆదరించారు అభిమానించారు అనే భావనతో అనునిత్యం ప్రజల వైపున ఉండి మరి ప్రతి గిరిజన ఈ ఈరోజే ఇందిరమ్మ గురువాలు మరి ఈ రోజు కూడా నారాయణ కేడ్లో మరి ఈ రోజే మనం ఫౌండేషన్ వేయడం జరిగింది సంవత్సరానికి మూడు వేల ఐదు వందల లీడ్లు ఇచ్చి పేద ప్రజలకు ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ దృఢ సంకల్పంతో ఉంటే పది సంవత్సరాలలో భూపాల్రెడ్డి నారాయణ కేడులో ఒక్క ఇళ్లను ఇప్పించిన దౌర్భాగ్య మాజీ ఎమ్మెల్యే భూపాల్రెడ్డికి ఆ ఘనత దక్కింది మరి ఈరోజు పేదలకు అందరికీ సర్వే చేస్తూ భూపాల్రెడ్డి ఏమంటా ఉన్నాడంటే రెండు వేల పదహారు రెండు వేల పదహారు డిసెం ఫిబ్రవరి పదహారున నువ్వు శాసనసభ్యునిగా నారాయణకేడ్ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తేదీ వరకు నువ్వే శాసనసభ్యులు ఉన్నావు ఈ ప్రాంతంలో మరి అనేక మందికి ఇక్కడ అచ్చిన నుంచి కేసులు పెడతా ఉన్నారని ప్రెస్మెంట్లో చెప్తా ఉన్నావు అయ్యా భూపాల్ రెడ్డి నువ్వు అయినా రెండు వేల పదహారు నుంచి మరి ఇప్పటి రెండు వేల ఇరవై మూడు డిసెంబరు మూడవ తేదీ వరకు నీ ఆయాంలో ఎన్ని సీట్ కేసులు పెట్టినావో మేము వచ్చిన పద్నాలుగు పదమూడు నెలలో మేమెన్ను కేసులు పెట్టినావో దీనిపైన చర్చకు సిద్ధంగా ఉండాలని ఒక న్యాయవాదిగా మిస్టర్ గోపాల్ రెడ్డి నీకు నేను సవాల్ చేస్తా ఉన్నాం నీ కానాపూర్లో కానాపూర్లో పెట్టు కేడు నడిబొడ్డులో పెట్టు నా దగ్గర అన్ని కూడా సీసీ క్యాలెండర్ ఛార్జ్షీట్లు ఉన్నాయి నువ్వు ఎన్ని కేసులు పెట్టినావో మా నాయకులు అయిన నుండి పదమూడు నెలలో ఎన్ని కేసులు అయినాయో ప్రజలకు భయభ్రాంతులు గురి చేస్తూ రెచ్చగొడుతూ మరి నా ఉనికిని కోలిపోతున్నానని నేను ఎప్పుడు కూడా రెడ్డి పదే పదే ఇదే విధంగా మాట్లాడితే నువ్వెప్పుడు కూడా శాసనసభ్యులు కాలేవు నేను ఎన్నోసార్లు చెప్పిన అదృష్ట శాసనసభ్యులు రెడ్డి అని రెడ్డి సారు బతికి ఉండుంటే నువ్వు ఒక వార్డు మెంబర్ కూడా కాకుండా రెడ్డి గారు ఎందుకంటే నీకు తినిపోయే మరి ఎప్పటి కూడా ప్రజల డబ్బులు దోచుకోవాలని నీవు మొట్టమొదటిసారిగా కృష్ణాపూర్లో బిఎస్సి చైర్మన్గా ఉండి మరి ఆ రోజు యూరియా డీఏపీ అమ్ముకు అమ్ముకొని ప్రజల మీద పొట్ట మీద మన్ను కొట్టిన మిస్టర్ భూపాల్ రెడ్డి గారు ఆ రోజు యూరియా డీఏపీ కూడా సరిపోలేదు ప్రజలకు నువ్వేమి చేస్తావయ్యా ఒక్కసారి భూపాల్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నాం మరి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన నాయకుల పైన మన కృష్ణారెడ్డి కుటుంబం షటికారు కుటుంబం వారి కాలి గోడికి కూడా భూపాల్ రెడ్డి గారు సరిపోరని కూడా చెప్తా ఉన్నాను సభాముఖంగా మరొకసారి మీరు మంచి స్థితిలో ఉండి భాషను వ్యక్తికరి మాట్లాడితే మరి నిన్ను నారాయణ కూడా పదే పదే చెప్పాం గౌరవ మాజీ శాసనసభ్యులు నువ్వు కూడా అభివృద్ధి చేసినావు చేయలేదంటలేం నీకు వచ్చినప్పుడు అవకాశాన్ని కొద్దిగా చేసినావు మరి ఏమి చేసినా ఈ ప్రాంతంలో నారాయణ కేడ్ టౌన్లో మరి నారాయణ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అనే చేయడం జరిగింది మరి అనేక మంది దగ్గర మరి వెంకటాపూరు మరి మరి నూట యాభై ఏడు సర్వే నెంబర్ అనేక మందికి ప్లాట్ ఇచ్చి నువ్వు అనేక మంది దగ్గర ఇక్కడ ఉన్న మరి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి దగ్గర నా మరి నా కో బ్రదరే ఒక గాలెప్పైన వ్యక్తి కూడా వాళ్ళ దగ్గర నువ్వు రెండు లక్షల యాభై వేలు తిన్న దౌర్భాగ్యం మీది మరి అనేక మందితో రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు తీసుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పైన అపండన లేస్తే మరొక్కసారి మేము చూస్తూ మరొకసారి మరొక్కసారి రెడ్డి గారు ఇరవై రెండు పనులు మీ రోషన్ రెడ్డి పైన ఉన్నాయి నారాయణకేడ్ జేబిఎస్ కన్స్ట్రక్షన్ పేరు మీద నారాయణకేడ్ ప్రజలు నీ ప్రజలు నా ప్రజలు అని అందరూ అభివృద్ధికి సహకరించు తప్పకుండా మీకు బిల్లులు ఇప్పించడానికి ఈరోజు మేము చెప్తా ఉన్నాం ఏ దేవుని గుడి ఎక్క నువ్వు మంచిగా నాణ్యమైన పనులు చేస్తే మా గౌరవ శాసనసభ్యులు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఏ కాంట్రాక్ట్లకు ఇబ్బంది పెట్టకుండా అందరికీ బిల్లులు ఇప్పిస్తామని నువ్వు ఏ దేవుని నడుస్తావు చెప్పు రెడ్డి మేము కూడా భగవంతుని సాక్షిగా నేను బిల్లు ఇప్పిట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం మరి ఈరోజు మరి ఎలాంటి ఆరోపణలు చేస్తే మరి ఇది మంచి పద్ధతి కాదు మరి ఎందుకంటే ఏడున్నర సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినావు అలాంటి మాట్లాడడం నీ ఇవి ఎందుకంటే మరి వాళ్ళ సీసలు తాగి మందు మాట్లాడతారని పదే పదే మా గౌరవ్ పార్లమెంట్ ఉత్తర్ ఎప్పుడు దిగుడు అన్నావు మరి రెడ్డి నువ్వు ఎన్నిసార్లు ఏడేడ దాగినో మాకు అన్ని తెలుసు మేము నోరు విప్పితే నారాయణ కూడా నువ్వు తిరగలేవు మరి ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ నేను అవకాశం ఇచ్చినందుకు మా మాజీ శాసనసభ్యులు రెడ్డి గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు ఆయన స్థాయికి తగ్గట్టుగా మాట్లాడరు మనము ఏదైనా కానీ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నప్పుడు విమర్శించడమే తన పనిగా పెట్టుకున్నాడు తప్ప ప్రజల మీద ప్రేమతోననే మాట మాత్రం ఎక్కడ కూడా మనకు అది గోచరిస్తలేదు అది ఎప్పుడైనా అంత రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నాయకులు ఇంత దిగజారి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు ఈ విషయాన్ని ఒకసారి ఆలోచన చేసుకోవాలి మేము ఎందుకు అంటున్నాం ఈ విషయం ఎందుకు ఈ విషయాన్ని మేము ప్రజల ముందుకు తీసుకొని రాగల రాగల రావాలని అనుకుంటున్నామంటే మనం ఎక్కడ చూసినా గత సంవత్సరం అయింది ఇప్పుడు మనం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి గౌరవ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎన్నికయి ఇప్పటి వరకు మేము ఎన్ని కార్యక్రమాలు తీసుకొని పోతూ ఉన్నాం ప్రజలకు మరి ఆ కార్యక్రమాలు అనేటివి ప్రతి ఒక్క వ్యక్తికి లబ్ధి చేకూరే విధంగానే ఉన్నాయి తప్పగానే ఎక్కడ కూడా ఏదో మేము ప్రజలను మభ్యపెట్టి రేపు రాబోయే ఎన్నికలల్లో చెప్పి మళ్ళీ మేము ఏదైతే లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన ఎక్కడ కూడా లేదు అది నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నారు మీరు మాజీ ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే మొన్న రావుపేట నిన్ననో మొన్ననో మీరు పోయిండు అక్కడికి వెళ్ళి మీరు ఏమంటున్నారు అసలు మీ స్థాయికి తగ్గట్టు మాటలైన ఇవి ఇది మొదటిసారి కాదు ఇంతకుముందు కూడా మీరు రెండు మూడు విషయాలలో ఇదే మాటలు మాట్లాడడం జరిగింది ఇది చాలా బాధాకరమైన విషయం ఇది మీరు ఎప్పుడు చూసినా మేము చేసిన పనిని మేము కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ నాయకులు వాళ్ళు తెచ్చినట్టుగా దాన్ని ప్రజలకు తీసుకుపోతున్నారు అని చెప్పడంలో ఎంత హుందాతనం ఉన్నది లేకుంటే దాని బూతు మాటలు ఇంకేదో మీరు అనవసరమైన విషయాలను పనికిరాని భాషను వాడుతూ ఉన్నారు మీరు ఇది మీ గౌరవానికి కించపరిస్తే తప్ప ఇంకోటి కాదు అది మా నోట్ నుంచి మేము అనాలని చెప్పి మేము దాన్ని సాహసించట్లేదు మేము అయితే ఇప్పుడు సంజీవన్ రాపే బిడ్జి విషయానికి వస్తే ఎక్కడ కూడా గౌరవ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు కానీ మా ఎంపీ గారు కానీ ఎక్కడ కూడా అది మేము శాంక్షన్ చేయించామని చెప్పి ఎక్కడైనా చెప్పిన దాఖలాలు ఉంటే మీరు రుజువు చేయాలి మేము చెప్పినాం మేము గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది కానీ దాని పనులు మొదలు కాలేదు మరి దానికి కారణం ఏందో మీరు చెప్పాలి ఎప్పుడైతే మీరు మీ ప్రభుత్వంలో శాంక్షన్ చేయించిన తర్వాత పనులు ఎందుకు ప్రారంభించి ప్రజలకు అది ఉపయోగంగా తీసుకురాలేదనే దానికి ఆన్సర్ చేయాలి మేము మేము ఎప్పుడైనా చెప్పినామా మేము శాంక్షన్ చేయించినామని ఎప్పుడు చెప్పలేదు కదా కానీ ఇప్పుడు మేము ఎన్నికైన తర్వాత ప్రజల యొక్క ఇబ్బందులను గుర్తించి అక్కడ ఆర్టీసీ వాళ్ళు కానీ విద్యార్థులుగా ఆర్టీసీ బస్సులకు అసౌకర్యంగా ఉన్నది అదేవిధంగా విద్యార్థులు తిరుగుతూ ఉన్నారు అక్కడ ఇంచుమించు ఒక పది పన్నెండు గ్రామాలు కల్లేరు వరకు కానీ ఇటు పిట్లం వరకు కానీ అటు కంకి వరకు కానీ ఇటు హైదరాబాద్ నుండి వచ్చి షార్ట్ రూట్ అవుతుందని చెప్పి దాని యుద్ధ ప్రాతిపదికన మా ఎమ్మెల్యే గారు దాన్ని ఆలోచన చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది కాంట్రాక్టర్ను ఒప్పించడం జరిగింది అయ్యా నేను ఏమన్నా బాధపడతా ఏమన్నా చేస్తా కానీ మీకు బిల్స్ నేను రైట్ టైం ఇప్పిస్తాను కాబట్టి మీరు దాని వర్క్ స్టార్ట్ చేయమని చెప్పి సారు ఆయనకు హామీ ఇవ్వడంతో కాంట్రాక్టర్ ముందుకు వచ్చాడు మరి మీ హయాంలోనే కాంట్రాక్ట్ ఫిక్స్ అయ్యింది మీ హయాంలోనే టెండర్ అయ్యింది మరి మీరు ఎందుకు పనులు ప్రారంభించడం లేదండి అంటే కాంట్రాక్టర్కు మీ మీద నమ్మకం లేదు కాబట్టి ఆయన చేయలేదని చెప్పి ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు ఈ విషయం మీకొకటి ఒక మీకు ఒక ఆలోచన ఉంటుంది ఎప్పుడైనా ఒక పని చేయాలంటే నా పర్సంటేజ్ కావాలి మీకు ఆ పర్సంటేజ్ ఇవ్వజాలక ఇన్ టైంలో బిల్సే రావు మరి నీకు పర్సెంటేజ్ ఇయ్యాలి ఎందుకు ఇవ్వాలి మరి ఏం సంగతి ఆ కాంట్రాక్టర్ కానీ పని ప్రారంభించలేదు మరి మా గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చేసినారు ఆయన గట్టిగా నేను ఉన్నా నీకు పైసలు ఇప్పిస్తాను నీకు బిల్లు ఇన్ టైంలో ఇప్పిస్తా అని చెప్పి చెప్పడంతో ఆయన ముందుకొచ్చి పని ప్రారంభించే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా మీరు బురద చల్లుతున్నారు ఇది మీ హోదాకు తగది ఇది ఇది ఒక్క విషయమే కాదు మరి మా ఎమ్మెల్యే గారు మా మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు కీర్తిశేషులు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మాకు మేము రెండు వేల ఇరవై ఏడు తారీఖు పదకొండో నెల కూడా జియో నంబర్ నూట ఇరవై తొమ్మిది ఇందులో కూడా మన కాన్స్టెన్సీకి ఒక ఎన్నో బ్రిడ్జెస్ కానీ ఇంకా రోడ్ వైండింగ్ కానీ ఇలాంటి కొన్ని కోట్ల రూపాయల పనులు తీసుకొచ్చినం అంతట్లోనే దురదృష్టవశాత్తు సార్ చనిపోవడం జరిగింది కృష్ణారెడ్డి గారు చనిపోయిన తర్వాత మరి మా కృష్ణారెడ్డి గారు శాంక్షన్ చేపించిన ఎన్నో వర్కులను మరి మీరు టెండర్ ఫిక్స్ చేసుకొని మీరు వర్క్ చేపించిన కాలము అది మర్చిపోయినరా మీరు అంటే దీని అర్థం ఏమది ప్రజాస్వామ్యం లోపల ఎవరైనా సరే ప్రజలకు మనము జవాబుదారీగా ఉండాలి అనే ఆలోచన మాది మా ఎమ్మెల్యే గారిది మా పార్టీది మా గౌరవ ముఖ్యమంత్రి గారిది మా గౌరవ ఎంపీ గారిది మరి ఈ మాత్రం మీకు విచక్షణ లేదా ప్రతిసారి కూడా మీరు బుడ్దల్లే కార్యక్రమమే చేస్తున్నారు అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో శాంక్షన్ అయిన వర్కులు అన్ని మేము ఎప్పుడైనా చెప్పుకున్నామా మేము అరే అభివృద్ధి ముఖ్యము ప్రజలకు అందుబాటులోకి వ్యవస్థ రావాలా ప్రజలకు అందుబాటు సౌకర్యాలు మెరుగుపడాలి సంక్షేమ పథకాలు అందాలనేటువంటి తపన మా ఎమ్మెల్యే గారికి ఉన్నది మా నాయకులకు ఉన్నది అది మీరు గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం అంతేకాకుండా ఇప్పుడు మనసూర్పూర్ బ్రిడ్జ్ మేము ఎన్నోసార్లు కూడా మీకు మేము పత్రికామూలంగా మీకు ఎన్నోసార్లు చురుకలు అంటించినా కూడా మీకు అది రావట్లేదు మీకు మనసూర్పూర్ బ్రిడ్జ్ పెద్దసారు ఉన్నప్పుడు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఐడియా లేదో ఉన్నది ఇప్పుడు కంటి నుంచి కానీ సిరిగాపూర్ నుంచి కానీ కల్లేరు నుంచి కానీ వచ్చేటటువంటి ప్రయాణికులకు ఎంత ఇబ్బంది ఉన్నది అది మరి ఎందుకు చేయించలేదు నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉంటే నీకు ప్రజల యొక్క సౌకర్యాల మీద నీకు ఇంట్రెస్ట్ ఉండి ప్రజలకు సౌకర్యాలు పెరగాలనేటటువంటి ఇంట్రెస్ట్ ఉంటే మరి ఆ వరకు ఎందుకు చేపియలేదు జవాబు చెప్పాలి మీరు అరే చేస్తున్న వాళ్ళకు ఎందుకు మీరు కాళ్ళలో కట్టెలు పెట్టుకుంటూ అడ్డుపడుతున్నారు ఫస్ట్ మీరు భాష మార్చుకోండి సార్ దయచేసి మీరు భాష మార్చుకోండి మీకు గౌరవిస్తాం మేము లేదంటే ఇప్పటికి మీరు ఇది మొదటిసారి కాదు మీరు ఈ విధంగా మాట్లాడదు ఏం భాష అండి మీకు ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి మీ మీ అనుచరణం కూడా మేము కోరుతా ఉన్నాం మీరు మాట్లాడే భాష మీ గౌరవాన్ని తగ్గిస్తుంది మీది తప్పగానే మీకు ఎప్పుడు కూడా ఇది ప్రజలను ముందుకు తీసుకపోదు అని చెప్పి గుర్తు చేస్తూ అంతేకాకుండా మీరు మీరు మీ మీ ప్రాధేయపడే అంతా ప్రజలకు అర్థమవుతూ ఉన్నది అది ఏంది అని అంటే మీ ఉనికి కోసం మీరు ఇప్పటికే ప్రజలు మీకు దూరం చేసిర్రు మీరు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా మీరు నిలబెట్టుకోలేదంటటువంటిది ప్రజలకు తెలిసిపోయింది కాబట్టి మీరు ప్రజలు మిమ్మల్ని చివరించుకున్నది మిమ్మల్ని ఓడగొట్టిర్రు మరి అది మీరు భరించలేక ఆ ప్రస్టేషన్లో మీరు ప్రతిసారి మీరు చేసే పనులకు మా ఎమ్మెల్యే గారు చేసే ప్రతి పని కూడా మీరు అడ్డుపడాలని చూస్తున్నారు ఇది ప్రజలు గమనిస్తున్నారు మీరు అనుకుంటున్నారేమో ఇప్పటికే మిమ్మల్ని ప్రజలు చిత్కరించుకున్నారు రాబోయే మళ్ళీ ఎన్నికల నాటికైతే అసలే మీరు ప్రజలకు పూర్తిగా దూరం అయిపోయి అసలు మీరు తెరమరగైపోతారు